హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు పొనగింటాకు వంచిన చారు తాలింపు చేశాను. చాలా బాగుంటుందండి. ఈ పొనగింటాకు అయితే ఇలా తింటే చాలా మంచిది. మనం ఈ వంచిన అంటే ఉడకబెట్టిన వాటర్ను కూడా చెల్లకుండా ఇలా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. పులుసు చేసుకుంటే సాంబారు ఇదైతే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. కందిపప్పు వేసి ఉడకబెట్టుకొని చేసుకునేది ఇలా టేస్ట్గా పుల్ల పుల్లంగా కారంగా చాలా బాగుంటుందండి. ఇంకా సంగటికైతే చాలా చాలా బాగుంటుంది. ఈ పొనగింటాకుని క్లీన్గా ఇలా క్లీన్ చేసుకుని క్లీన్గా కడుక్కోవాలి. చాలా మంచిదండి ఇది కళ్ళకి కన్నా తింటే. పొనగింటాకు అప్పుడప్పుడు మనకు దొరికినప్పుడు తీసుకొని తింటూ ఉండాలి. ఇలా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కడుక్కున్న తర్వాత నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే ఆకును ఈజీగా కట్ చేసుకోవచ్చు, సన్నగా కూడా తరుక్కోవచ్చు అండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకునంతా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో కడుక్కున్న పప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆకు కట్ చేసుకోవడం అయిపోయింది. కడుక్కున్న కందిపప్పు ఒక కప్పు వేసుకుంటున్నాను. నేను ఫస్టే కడిగి పెట్టుకున్నాను. అలాగే కట్ చేసుకున్న ఆకు వేసుకోవాలి. ఇందులోకి సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే వాటర్ కూడా ఒక గ్లాస్ వేసుకోవాలి. ఎక్కువ కూడా వేసుకోకూడదు. నేను ఇలా ఒక గ్లాస్ అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వేసుకుంటున్నాను. వేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. ఒక స్టీము రెండు స్టీములు వస్తే చాలు, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. అంతలోపల పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టిన తర్వాత ఆనియన్స్ వెల్లుల్లిపాయలు ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కుక్కర్ అయిపోయి ఉంటుందండి. స్టీమ్ వచ్చేసి ఉంటుంది. ఇలా స్టీమ్ అయిపోయిన తర్వాత విజిల్ తీసేసి కుక్కర్ ఓపెన్ చేసుకుంటే పప్పు బాగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఆకు కూడా బాగా ఉడుకుతుంది. మరి ఆకేం అంత ఉడకాల్సిన అవసరం లేదు, పప్పు ఉడికితే చాలు. మనం గిన్నెలో కూడా ఇలా ఉడకబెట్టుకోవచ్చు పప్పు ఆకు వేసి. ఇప్పుడు ఉడికిన తర్వాత వంచేసుకోవాలి. ఇలా వడగట్టుకోవాలి. వాటర్ అన్ని కింద గిన్నెలోకి వెళ్ళేట్టుగా వంచుకోవాలి. ఇప్పుడు ఈ ఆకునంతా వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆరిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా పిండుకున్నామంటే ఆకు ఎక్కువ కసురు ఉండదు, చాలా బాగుంటుంది కొనగింటాకు. మనం ఎలాగో ఈ వాటర్తోనే సాంబార్ చేసుకుంటున్నాం కదా, బాగుంటుంది. అప్పుడు వేస్ట్ కాకుండా వాటర్ కూడా వాడుకోవచ్చు. ఇలా వాటర్ అంతా కూడా పిండేసుకుని ఆకు పక్కన పెట్టుకోవాలి.
ఆకంతా పిండుకున్న తర్వాత కొద్దిగా పప్పు ఆకు ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఈ పక్కన పెట్టుకున్న దాంతోనే మసాలా రెడీ చేసుకోవాలి మనం. మిక్సీలోకి వేసుకొని చింతపండు ఈ వాటర్లో నానబెట్టుకుంటున్నాను. చూడండి, చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలి. వాటర్లో వేస్తే కొద్దిసేపు నానిపోతుంది. ఇప్పుడు వేసిన గింజలు మిక్సీకి వేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఈ ఆకుకూరకు చల్లుకోవడానికి, ఈ తాలింపుకు చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వేరుశనగ గింజలు ఇలా వేయించుకుని ఒక బాక్స్లో పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు వంటల్లో. ఇలా ఒక కప్పు వేసుకుని హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఈ పొడి మనం అన్ని కూరగాయలకి దేనికైనా ఈజీగా పల్లెం చేసుకోవచ్చు అండి కావాల్సినప్పుడు. కారం పొడి ఒక స్పూను, సాల్ట్ హాఫ్ స్పూను, వెల్లుల్లిపాయలు ఒక ఐదారు, కొద్దిగా చింతపండు వేసుకోవచ్చు కావాలంటే. వేసుకుని పొడి చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే మనం కర్రీస్ ఎప్పుడు చేసుకోవాలంటే కూడా తాలింపులు వాటికి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఈ మిగిలి పెట్టినాను కదా పప్పు, ఇది వేసుకుంటున్నాను, ఆకుకూర పప్పు మసాలా కోసం. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. జీలకర్ర హాఫ్ స్పూను, ధనియాల పొడి రెండు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కారం పొడి ఒక స్పూను, మనకి ఎంత కారం కావాలంటే అంత వేసుకోవచ్చు. వేరుశనగ గింజలు ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి, ఎక్కువ వద్దు. వెల్లుల్లిపాయలు ఒక ఐదారు. ఇవన్నీ మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇదే వాటర్ వేసుకోవాలి పేస్ట్కి కూడా, ఇంకెక్కువ వాటరు వాడు వాడే అవసరం ఉండదు, ఇదే వాటర్ సరిపోతుంది. వంచుకున్నాం కదా ఆకుకూర, అది ఆ వాటర్లోనే చేసుకోవచ్చు. ఇలా మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలాకు ఈ చింతపండు నానబెట్టాం కదా, ఆ వాటర్ పిండి వేసేసినామంటే తిరగబోతేసుకుంటే ఇదే చారు అయిపోతుంది. చూడండి చింతపండుని, ఇది కొన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు. వంచిన చారు అంటారు, చింత నీళ్ళు అని కూడా అంటారు. పుల్లగా ఉంటుంది కదా అందుకని చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని మనం తిరుగుబాతు పెట్టుకోవాలి రెండింటికి కలిపి. చూడండి ఇలా రెడీ అయిపోతుంది. ఇందులోకి తిరుగుబాతు పెట్టుకొని కాయించుకు ఒక్క మరలు మరలించుకున్నామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్టమన్నాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఎర్రగా వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ మసాలా రుబ్బుకున్నాం కదండి వాటరు, అది ఇందులోకి వేసేసేయాలి కూర.
ఈ చింత నీళ్ళు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ చింతచారు సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే మాత్రం రైస్లోకి బాగుంటుంది, సంగటిలోకి కూడా బాగుంటుంది. ఆకుకూర నంజుకొని ఇలా పులుసు వేసుకొని తినవచ్చు. ఇప్పుడు ఒక మరలి మరలిన తర్వాత కొత్తిమీర చల్లుకొని దించేసుకోవాలి. ఎక్కువసేపు ఉడకకూడదు ఇది. సాల్ట్ కావాలంటే మనం వేసుకోవచ్చు. అప్పుడు ఆకుకూరలోకి వేసుకున్నాం కదా, మనకు తగ్గిందంటే ఇప్పుడు చూసి వేసుకోవచ్చు. చూడ మరలిన తర్వాత దించేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఇదైతే టేస్ట్ అయితే ఇలా చేసుకుంటే. పాతకాలం వాళ్ళంతా ఇలాగే కూరలన్నీ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దించేసుకోవాలి, మరలింది కదా. అదే బౌల్లోకి వంచేసుకుంటున్నాను నేను. ఇప్పుడు అదే పాన్ పెట్టుకొని ఆకుకూర తిరుబాత పెట్టుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు చేసుకోవాలి కదా ఆకుకూరని, అందుకోసం ఆవాలు వేసుకొని చిటిపటమన్నాక ఆనియన్స్, ఎండుమిరపకాయలు ఒక రెండు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఆకుకూర వేసేసుకోవాలి. ఆకైతే సూపర్గా ఉంటుందండి పొనగింటాకు ఇలా తాలింపు చేసుకుంటే. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం కదా పొడి ఫస్ట్లోనే, ఆ పొడి రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి ఇందులోకి వేరుశెనగ గింజల పొడి. ఇదే ఏ తాలింపు చేసినా కూడా ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ చూసుకుని వేసుకోవచ్చు. కారపొడి మనం కారం తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను వేసుకుని బాగా వేయించుకోవాలి దీన్ని. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి, అన్నీ సరిపోతుంది కలబెట్టుకుంటే.
ఇలా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి.